Welcome to R K Kanna creations. Friends, మన ఇంట్లో షోకేస్లో పెట్టుకునేటటువంటి ఎడ్ల బండ్లు తయారు చేసినటువంటి రైతు మన ఇక్కడ అందుబాటులో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా శ్రీరంగాపురం మండలం చేరుపల్లి గ్రామానికి చెందినటువంటి రంగస్వామి గారు వీటిని అయితే తయారు చేసి అమ్మడం జరుగుతుంది. వీటిని తయారు చేయడానికి ప్రత్యేక కారణం ఏంటంటే, చాలా మంది రైతు కుటుంబం నుంచి వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి సిటీలలో సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. మరి వాళ్ళు ఎద్దులతో గడిపినటువంటి జ్ఞాపకాలను ఈ ఎద్దుల బండి రూపంలో చూసుకోవచ్చని చెప్తున్నారు. వీటి రేటు వివరాలు, అన్ని వివరాలు వీడియోలు తెలుసుకుందాం.
ఎద్దుల బండ్లు చేయడము ఎందుకంటే మేము ఈ ఎద్దుల బండ్లు క కనుమరుగైపోతున్నాయి. రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం మేము. ఇంతవరకు ఎద్దుల బండ్లు ఉండే కాబట్టి ఇప్పుడు ఇవి కనుమరుగైపోతున్నాయి కాబట్టి వీటి వాటి బదులు ఇవి తయారు చేసి ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఇళ్ళల్లో పెట్టుకోవడానికి తయారు చేస్తున్నాం. రైతు కుటుంబం నుంచి పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇది ఎద్దుల బండ్లు వాళ్ళు కొట్టి ఉన్న బండ్లు కను కనుమరుగైపోయినాయి. దాని బదులుగా ఈ బండ్లు తయారు చేసి అమ్మడం జరుగుతుంది. ఎవరన్నా తీసుకున్న వాళ్ళు ఉంటే కావాల్సిన తీసుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు దాని బదులు. ఏర్పల్లె గ్రామం, శ్రీరంగపురం మండలం, వనపర్తి జిల్లా. నా పేరు రామస్వామి. బొమ్మలు, మనుషుల బొమ్మలు కొనుక్కొచ్చిన. ఇవి చాలా లాంగ్ నుంచి వచ్చిన. నేను ఈ బండి మాత్రం టేకు కట్టెతోన తయారు చేసి మేము ఈ బండిని మాత్రం ఇరవై ఏళ్ళు అయినా గ్యారంటీ ఇస్తాం. ఎందుకంటే ఇందులో ఏం డిఫరెన్స్ కనుక ఏమన్నా ఖరాబ్ కనుక ఇది మామూలు కట్టె కాదు, టేకు కట్టే. ఇది టేకు కట్టె అంటే టేకు కట్టె తెలుపు కట్టె ఉంటుంది, శాఖ కట్టె ఉంటుంది. ఇది అంతా మొత్తం శాఖ కట్టెనే. ఇందుట్లో పాత కట్టెతో తయారు చేస్తున్నాం కొత్త. ఎందుకంటే కొత్త కట్టె టేకు అంత నీట్గా వస్తలేదు.
నీకెంత వస్తుంది ఖర్చు మొత్తం దీనికి తయారు చేయడానికి?
ఇది చేయడానికి మొత్తం తయారు చేయడానికి నాలుగు వేల ఖర్చు వస్తుంది.
నాలుగు వేలు వస్తుంది. మీరు ఎంతకి ఇచ్చేది?
నేను ఆరు వేలకు ఇస్తున్నా.
ఆరు వేలకి ఇస్తున్నారు.
మినిమం ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాం, ఆరు వేలకు ఇస్తున్నాం.
Okay okay.
ఎందుకంటే ఆడికి గిట్ట కానీ ప్రస్తుతం ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి మందికి గుర్తింపు కానీ నేను చేస్తున్నా.
మామూలుగా ఎవరైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే ఇవ్వగలుగుతారా?
ఇవ్వగలుగుతాం.
వాళ్ళు అమౌంట్ వేస్తే, అమౌంట్ పే చేస్తే
వాళ్ళు అడ్రస్ చెప్తే వాళ్ళకు మా పలానా బస్సులో పంపించమంటే బస్సుకు మేము పంపిస్తాం.
పంపేయాలి.
బండి తయారు చేయడానికి నాకు ఆరు రోజులు టైం పడుతుంది. ఆరు రోజుల తర్వాత మళ్ళీ ఒక బండి తయారు చేయడానికి మళ్ళీ ఆ తర్వాత నిన్ను కలరింగు ఎద్దులకు మొత్తం అటాచ్ అవి వెళ్ళ చేయడానికి అది ఓ రోజు పడుతుంది.
ఒక బండి తయారీ ఒక బండి తయారు చేయడానికి
ఆరు రోజుల టైము, ఆరు రోజుల టైం పడుతుంది మొత్తం.
మొత్తం ఆరు రోజులు ఆరు రోజులు టైం పడుతుంది మొత్తానికి
ఆరు రోజులు ఏడు రోజులు ఇంచుమించు.
ఇంచుమించు.
కాబట్టి తొందర తొందరగా అయ్యే పని అది. ఇది లావు సామాన్ అయితే దాని దాని అయిపోతాయి. సన్న సామాన్ కాబట్టి ఇది జోడించడానికే చేయడానికే పెద్ద ఇబ్బంది.
ఓకే ఓకే.
అందులోనూ పించింగ్ చేయాలి బాగా. పించింగ్ చేయకపోతే ఈ మోడల్ రావు. పించింగ్ ఏదో ఇట్లా బట్టి అట్లా బట్టి ఉదరవాద వేస్తే పని కాదు. ఎంత నీట్గా చేస్తే అంత పని అవుతుంది. దాని కొరకు ఈ ఈ ధర లేకుండా కూడా తక్కువ తక్కువ అంటే ఇంకా మామూలుగా టూపాస్ చేసి అమ్మాలంటే ఇంకా బండ్లు పనికిరావు. ఇక మామూలు కట్ట తుమ్మ కట్ట ఏదో వేస్తే పనికిరావు, బండ్లు పనికిరావు.
తక్కువ రోజులు వస్తాయి.
ఎందుకంటే అది సొట్టలు వస్తాయి, పుచ్చు వస్తుంది, కట్టాకం అవుతుంది. ఇది అట్ట కాదు, పుచ్చు రాదు, చుట్టలు రావు. అది.